అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రం తీర ప్రాంతంలో రాకాసి అలలు ఎగిసిపడుతున్నాయి. మూడు రోజులుగా తీర సమీపంలోని నివాసాలపై విరుచుకుపడుతున్నాయి. వీటి ప్రభావంతో ఇప్పటికే చాలా వాహనాలు కొట్టుకుపోయాయి. పలువురు గాయపడ్డారు. సుమారు ఇరవై నుంచి నలభై అడుగుల ఎత్తులో అలలు ఎగిసిపడుతూ ఉండడంతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. అలల తాకిడి కారణంగా కొందరు ఆసుపత్రి పాలయ్యారు. వీటి ప్రభావంతో రాష్ట్రంలోని చాలా తీర ప్రాంతాలను మూసివేశారు. సముద్రపు నీరు చొచ్చుకొస్తుండటంతో వ్యాపార సముదాయాలు కూడా దెబ్బతిన్నాయి. వెంచురా కౌంటీ తీర ప్రాంతంలో రక్షణ గోడను దాటి అలలు ఎగిసిపడుతున్నాయి. గురువారం నుంచి తీర ప్రాంతాల్లో చాలా చోట్ల పరిస్థితి ఇలాగే ఉంది. దీంతో ప్రజలు సముద్రంలోకి వెళ్లొద్దని ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. కాలిఫోర్నియా తీర ప్రాంతంలో తుఫాను ప్రభావంతో భారీగా అలలు ఎగిసిపడుతున్నట్లు తెలుస్తోంది. కాలిఫోర్నియా, ఒరెగాన్ తీర ప్రాంతాల్లోని దాదాపు అరవై లక్షల మంది ఈ అలల ప్రభావాన్ని ఎదుర్కొంటున్నారు.
Jeff, look at that.